కవల పిల్లలు చందమామ కథ. పూర్వం కాంచన నగరంలో ధనపాలుడనే వర్తకుడు ఉండేవాడు. ఆయన వర్తకం నిమిత్తమే స్వర్ణదీపానికి వెళుతూ తన భార్యను కూడా వెంటబెట్టుకు వెళ్ళాడు. వారక్కడ ఒక సంవత్సరం ఉండవలసి వచ్చింది. ఆ కాలంలో ధనపాలుడు భార్య కవల పిల్లల్ని ప్రసవించింది. వారిద్దరూ మగపిల్లలు, అచ్చగా ఒకే పోలిక. ధనపాలుడు తన కొడుకులిద్దరికీ మాధవుడు అని పేరు పెట్టుకున్నాడు. ఒకడు పెద్ద మాధవుడు, రెండోవాడు చిన్న మాధవుడు. చిత్రమేమిటంటే ధనపాలుడు భార్య కవల పిల్లల్ని కన్న రోజునే ఆ సమీపంలో ఒక పేదవాడి భార్య కూడా కవల పిల్లల్ని కన్నది. వారు మగపిల్లలే, ఒకే పోలిక గలవారే. వారి తండ్రి అయిన పేదవాడు ధనపాలుడితో, బాబు, మాకే పొట్టగడవటం లేదు, ఈ పిల్లలను నేను పెంచలేను, మీ పిల్లలతో పాటు వీళ్ళని కూడా పెంచుకోండి, మీ పిల్లలకు నౌకరీ చేస్తూ బతుకుతారు అని ప్రార్థించాడు. ధనపాలుడు ఆ పేదవాడికి ఇంత డబ్బిచ్చి ఆ కవల పిల్లలను కూడా తానే పెంచాడు. వారికిద్దరికి రాముడనే పేరు పెట్టారు. ఒకడు పెద్ద రాముడు, ఇంకొకడు చిన్న రాముడు. ఈ కవలలు పుట్టిన కొద్ది మాసాలకు ధనపాలుడు వచ్చిన పని అయిపోయింది. ఆయన ఒక నౌకలో తన భార్యను, ఇద్దరు మాధవులను, ఇద్దరు రాములను ఎక్కించుకుని స్వర్ణద్వీపం నుంచి కాంచన నగరానికి బయలుదేరాడు. కానీ దురదృష్టవశాత్తు సముద్ర మధ్యంలో తీవ్రమైన తుఫాను చెలరేగింది. నౌక దారి తప్పి పోయి పోయి ఒక పర్వతమయమైన తీరాన పగిలి ముక్కలయింది. ఈ ప్రమాదం మూలాన ధనపాలుడు, పెద్ద మాధవుడు, పెద్ద రాముడు ఒక జట్టుగాను, ధనపాలుడు భార్య, చిన్న మాధవుడు, చిన్న రాముడు ఒక జట్టుగాను చీలిపోయారు. సముద్ర తీరాన గల కొందరు పల్లెకారులు ధనపాలుడి భార్యను, ఆమె వెంట ఉన్న పిల్లలను రక్షించి రుద్రపురం అనే నగరానికి చేర్చారు. ధనపాలుడు ఒక తెప్ప సహాయంతో తన వెంట ఉన్న పిల్లలిద్దరినీ కాపాడుకుంటూ మరొక చోట ఒడ్డు చేరుకుని ఎలాగో కాంచన నగరంలో వచ్చిపడ్డాడు. 18 ఏళ్లు గడిచాయి. ఈ లోపల రుద్రపురం చేరిన చిన్నమాధవుడు అక్కడి రాజుగారి కొలువులో చేరి యుద్ధాల్లో బలపరాక్రమాలు ప్రదర్శించి మంచి కీర్తి సంపాదించుకున్నాడు. అతను మంజరి అనే ఆమెను పెళ్లాడాడు. అతని నౌకరి అయిన చిన్నరాముడు కూడా గంగా అనే దాన్ని పెళ్లాడి తన యజమాని ఇంటనే ఉంటున్నాడు. గంగ వంట పని, ఇంటి పని చూస్తూ మంజరికి సేవ చేస్తున్నది. ధనపాలుడి వెంట ఉన్న పెద్ద మాధవుడు తనకొక తమ్ముడున్నాడని, చిన్నతనంలోనే సముద్రం మీద తుఫాను వచ్చిన ఫలితంగా తనకు దూరమైనాడని తెలియగానే తన నౌకరి అయిన పెద్దరాముణ్ణి వెంట పెట్టుకుని తమ్ముణ్ణి, తల్లిని వెతుక్కుంటూ బయలుదేరాడు. వెళ్ళినవాడు మళ్ళీ తిరిగి రాలేదు. 5 ఏళ్లు గడిచాయి. ధనపాలుడికి పుత్రవియోగం బాధ పట్టుకున్నది. ఆయన తన వ్యాపారాన్ని, ఇంటిని, ఆస్తిని వదిలేసి తన కొడుకును వెతుకుతూ తాను కూడా దేశాల మీద బయలుదేరాడు.
ఇల్లు వదిలిన 2 ఏళ్లకు ధనపాలుడు రుద్రపురం చేరుకున్నాడు. ఆయన ఆ నగరంలో అడుగుపెట్టగానే రాజభటులు ఆయన్ను ప్రశ్నించి కాంచన నగర వాసుడని తెలుసుకుని రాజుగారి వద్దకు పట్టుకు వెళ్లారు. ఎందుచేతనంటే కొద్ది కాలంగా కాంచన నగరానికి రుద్రపురానికి మధ్య స్పర్ధలు చెలరేగాయి. రుద్రపురంలో ఉండే కాంచన నగర వాసులందరినీ వెళ్ళగొట్టారు. కొందరిని ఖైదులో కూడా ఉంచారు. ఈ సంగతులేవి ధనపాలుడికి తెలియవు. తాను 2 ఏళ్లుగా తన పెద్ద కుమారుడి కోసం వెతుకుతున్నానని, వాడు 7 ఏళ్ల క్రితం తన తమ్ముడు కోసం వెతుకుతూ బయలుదేరాడని ఆయన రాజుగారితో చెప్పాడు. శాసనం ప్రకారం మిమ్మల్ని ఖైదు చెయ్యాలి. అయితే మీరు పెద్ద మనిషిగా కనిపిస్తున్నారు కనుక ఎక్కడైనా 1000 వరహాలు తెచ్చి ధరావతిగా కట్టండి. అలా చేసినట్లయితే మీకు ఖైదు తప్పుతుంది అని రాజుగారు ధనపాలుడి వెంట ఒక భటుణ్ణిచ్చి నగరంలోకి పంపించాడు. ధనపాలుడు రుద్రపురం చేరినాడే పెద్ద మాధవుడు, పెద్దరాముడు కూడా ఆ నగరంలో చేరారు. అయితే వాళ్ళు తమది కాంచన నగరమని చెప్పుకోలేదు. అలా చెబితే ప్రమాదమని వారికి ముందుగానే తెలిసింది. కాంచన నగరం నుంచి వచ్చిన ఒక పెద్ద మనిషిని రాజుభటులు పట్టుకుపోయారని విని పెద్ద మాధవుడు చాలా జాలిపడ్డాడు. ఆ పెద్ద మనిషి తన తండ్రేనని అతను ఊహించనూ కూడా లేదు. అందుచేత అతను తన తండ్రిని కాపాడుకునే యత్నం ఏమీ చేయలేదు. ఆ ఊళ్ళోనే హోదాతో బతుకుతున్న చిన్న మాధవుడు కూడా తన తండ్రికి సులువుగా సహాయం చేసి ఉండును. కానీ అతనికి తన తండ్రిని గురించి కానీ, అన్న గురించి కానీ, ఆఖరకు తల్లి గురించి కానీ తెలియనే తెలియదు. ఎందుచేతనంటే అతనిని, అతని నౌకరి అయిన రాముణ్ణి, అతని తల్లిని కాపాడిన పల్లెకారులు ధనలోభం చేత పిల్లల్ని వేరు చేసి ఒక సామంతుకు అమ్మేశారు. ఆ సామంతు వద్ద పెరిగి పెద్దవాడైన చిన్న మాధవుణ్ణి రాజుగారు ఒకనాడు చూసి ముచ్చటపడి తన సైన్యానికి ఒక నాయకుడిగా నియోగించాడు. ఆ రోజే నగరానికి చేరుకున్న పెద్ద మాధవుడు, పెద్దరాముడు ఒక బస కుదుర్చుకుని నగరం పర్యటించబోయారు. కొంతసేపు తిరిగాక పెద్ద మాధవుడు తన నౌకరు చేతికి కొంత డబ్బిచ్చి, దీన్ని మన బసలో ఇచ్చి వంట సిద్ధం చేయమని చెప్పు, నేను మరికొన్ని వీధులు చుట్టబెట్టి భోజనం వేళకు చేరుకుంటాను అన్నాడు. పెద్దరాముడు వెళ్ళిన కొద్దిసేపటికే పెద్ద మాధవుడికి వాడు తిరిగి రావటం కనిపించింది. అయితే ఆ వచ్చినవాడు చిన్నరాముడు. ఆ సంగతి తెలియక పెద్ద మాధవుడు, అప్పుడే వచ్చేసావేమిట్రా, నేనిచ్చిన డబ్బేం చేశావు అని అడిగాడు. ఇద్దరు రాములు అచ్చు ఒకేలాగుండడం చేత అతనికి తేడా తెలియరాలేదు. పెద్ద మాధవుడు పడిన పొరపాటే చిన్న రాముడు కూడా పడ్డాడు. వాడు ఆ మాధవుణ్ణి చూసి తన యజమాని అనుకుని, అమ్మగారు అన్నానికి రమ్మంటున్నారండి, వంటకాలన్నీ చల్లారిపోతున్నాయట అన్నాడు. చాలే నీ వేళాకోళాలు, దానికి వేళాపాలా ఉండవద్దా, డబ్బేం చేశావు అన్నాడు పెద్ద మాధవుడు. అయ్యో బాబు, అమ్మగారు మిమ్మల్ని నిల్చున్న పాళంగా తీసుకురమ్మంటున్నారు అన్నాడు చిన్నరాముడు. అమ్మగారెవర్రా అన్నాడు పెద్ద మాధవుడు అయోమయంగా. మీ భార్యగారేనండి అన్నాడు చిన్నరాముడు.
పెద్ద మాధవుడికింకా పెళ్ళైనా కాలేదు. అతని మాట విని కోపం వచ్చి, ముందు డబ్బు ఏమైందో చెప్పు వెదవా, వెర్రి మాటలు మాట్లాడితే పళ్ళు రాలగొడతాను అన్నాడు. మీరే పరాచకాలు ఆడుతున్నారు నాతో, ముందు భోంచేసి ఆ తర్వాత నన్ను తాపీగా తిట్టండి అన్నాడు చిన్నరాముడు. పెద్ద మాధవుడు వాణ్ణి మెత్తగా తన్నాడు. చిన్నరాముడు ఇంటికి పారిపోయి మంజరితో, అమ్మా, ఇంటికి రమ్మంటే అయ్యగారు నన్ను చచ్చేటట్లు కొట్టారు అని చెప్పాడు. మంజరి అసలే చాలా అసూయగల మనిషి. తను అనుమానాలతోనూ అసూయతోనూ తన భర్త అయిన చిన్న మాధవుణ్ణి అస్తమానము రాచిరంపాను పెడుతూ ఉండేది. మంజరికి మాలతి అని ఒక చెల్లెలున్నది. తనక్క తన బావను సూటిపోటి మాటలు అనకుండా చేయాలని మాలతి ఎన్నో ప్రయత్నాలు చేసేది. చిన్నరాముడు చెప్పిన మాటలు వినగానే మంజరికి తన భర్తపై రకరకాల అనుమానాలు కలిగాయి. అతను ఇంకెవతనో ప్రేమించి ఉండాలి, అందుకే భోజనానికి ఇంటికి రాదలచలేదు అని ఆమె నిశ్చయించుకున్నది. తన భర్తను నాలుగు మాటలు అడిగే ఉద్దేశంతో ఆమె బయలుదేరింది. ఈ లోపల పెద్ద మాధవుడు తన బసకు చేరుకుని అక్కడ తన నౌకరు డబ్బు భద్రంగా ఉన్న సంగతి తెలుసుకున్నాడు. అంతకు పూర్వం తనతో అర్థం లేని సంభాషణ చేసినందుకు రాముణ్ణి మళ్లీ నాలుగు చివాట్లు పెట్టే ప్రయత్నంలో అతను ఉండగా మంజరి అక్కడికి వచ్చి అతన్ని చూసి తన భర్తే అని పొరపడింది. తనకేసి కొత్తగా చూస్తున్న పెద్ద మాధవుడితో ఆమె, ఎవరినో చూసినట్లు చూస్తారేమిటి? నేనిప్పుడే అంత దూరమైపోయానా? పెళ్ళైన కొత్తలో ఎంత ప్రేమగా ఉండేవారు, ఆ ప్రేమంతా ఏమైపోయింది? నేనేం పాపం చేసుకున్నాను అన్నది. నాతోనేనా మాట్లాడుతున్నారు అని అడిగాడు పెద్ద మాధవుడు. తాను ఆమెను ఎన్నడూ చూడలేదని, రుద్రపురానికి తాను వచ్చి 2 గంటలే అయిందని అతను ఆమెతో అన్నాడు. కానీ ఆమె అతని మాట ఒక్కటి కూడా వినిపించుకోక, ఈ బొల్లు కబుర్లన్నీ కట్టిపెట్టి నా వెంట వచ్చేస్తారా రారా అని గదమాయించి అడిగింది. చేసేది లేక పెద్ద మాధవుడు మంజరి వెంట వెళ్ళాడు. అక్కడ మంజరి, మాలతి అతని వెంట భోజనం చేశారు. మంజరి అతనితో భార్యలాగా మాట్లాడింది. మాలతి అతన్ని బావాని సంబోధించింది. అతనికి తాను మేలుకుని ఉన్నది కలగంటున్నది కూడా తెలియలేదు. పెద్ద మాధవుడు వెంట వచ్చిన పెద్దరాముడికి కూడా అలాంటి అనుభవమే అయ్యింది. ఎందుచేతనంటే గంగకు కూడా వాడి పట్ల భార్యలాగే ప్రవర్తించింది. గంగ చాలా గయ్యాళి భార్య. అందరూ లోపల అన్నాలు తినే సమయంలో మంజరి అసలు భర్త అయిన చిన్న మాధవుడు తన నౌకరి అయిన చిన్నరాముడితో కూడా ఇంటికి తిరిగి వచ్చి వీధి తలుపు తట్టాడు. ఎవరు వారని అడిగితే మాధవుడు రాముడు అని జవాబు వచ్చింది. వాళ్ళిద్దరూ ఇంట్లో అన్నాలు తింటున్నారు, మీరెవరో కానీ వెంటనే దయచేయండి అని నౌకర్లు జవాబు చెప్పారు. తన భార్య ఎవరినో తన పంక్తిని పెట్టుకుని అన్నం తింటున్నదని విని మంజరి భర్తీ అయిన చిన్న మాధవుడు మండిపడ్డాడు. భోజనాలు కాగానే ఏదో వంక పెట్టి పెద్ద మాధవుడు పెద్దరాముడు బయటపడ్డారు. పెద్ద మాధవుడికి మాలతి నచ్చింది కానీ మంజరి కర్కశపు సంభాషణ కొంచెం కూడా నచ్చలేదు.
పెద్దరాముడు కూడా గంగ గయ్యాలి వేషాలు చూస్తే చాలా అసహ్యం కలిగింది. వారిద్దరూ కొద్ది దూరం వచ్చారో లేదో ఒక కంసాలి ఎదురుపడి పెద్ద మాధవుణ్ణి చూసి చిన్న మాధవుడు అనుకుని, మాధవుడు గారు, మీకోసమే వస్తున్నాను, మీరు తయారు చేయమన్న గొలుసు ఇదిగో తీసుకోండి అంటూ అతని చేతిలో ఒక బంగారు గొలుసు పెట్టాడు. పెద్ద మాధవుడు నివ్వెరపోయి, ఏమిటిది, దీన్ని నాకెందుకు ఇస్తున్నారు అని అడిగాడు. కంసాలి నవ్వి, అప్పుడే మరిచారా? మీరు నన్ను ఈ గొలుసు తయారు చేయమని అడిగితిరిగా, తీసుకోండి, డబ్బు తర్వాత ఇద్దురుగాని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పెద్ద మాధవుడు పెద్దరాముడికేసి తిరిగి, రామా, మనం ఈ పాపిష్టి ఊళ్ళో ఒక్క క్షణం కూడా ఉండవద్దు. వెంటనే బసకు వెళ్ళి నా సామానంతా రేవుకు తీసుకుపదా, పడవ చేసుకుని వెళ్ళిపోదాం అన్నాడు. కంసాలి పెద్ద మాధవుడికి నగ ఇచ్చిన కొద్దిసేపటికల్లా బాకీదారులు వచ్చి అతనిని రాజుభటులకు పట్టించారు. అదే సమయానికి చిన్న మాధవుడు అటుగా వచ్చాడు. అతన్ని చూసి కంసాలి, సమయానికి దేవుడల్లే వచ్చారు. ఇందాక నేను మీకు ఇచ్చిన బంగారు గొలుసు తాలూకు పైకం ఇప్పిస్తిరా, వీళ్ళ బాకీ తీర్చి బయటపడతాను అన్నాడు. చిన్న మాధవుడు నిర్ఘాంతపోయి, నువ్వు నాకు బంగారు గొలుసు ఎక్కడిచ్చావు, శుద్ధ అబద్ధం అన్నాడు. ఎన్ని గుర్తులు చెప్పినా చిన్న మాధవుడు గొలుసు తీసుకున్నట్లు ఒప్పుకోకపోవడం చూసి కంసాలి రక్షక భటులతో, నా దగ్గర నగ తీసుకుని దాని ఖరీదు ఎగవేయాలని చూస్తున్నందుకు ఈ పెద్ద మనిషిని కూడా నాతో పాటు పట్టుకోండి అన్నాడు. రాజభటులు చిన్న మాధవుణ్ణి కూడా పట్టుకున్నారు. వారు కంసాలిని చిన్న మాధవుణ్ణి జైలుకు తీసుకుపోతూ ఉండగా పెద్ద రాముడు వచ్చాడు. సామానంతా రేవు చేరిందని, పడవ బయలుదేరడానికి సిద్ధంగా ఉందని తన యజమానితో చెప్పటానికే వాడొచ్చాడు. అయితే చిన్న మాధవుడు వాణ్ణి చూసి తన నౌకరి అని భ్రమపడి, ఒరే, నువ్వు మన ఇంటికి వెళ్ళి అమ్మగారిని అడిగి 500 వరహాలు ఇమ్మన్నానని పట్టుకురా అన్నాడు. ఆ మనిషి తన యజమాని కాడని పెద్దరాముడికి తెలియదు. మళ్ళీ ఆ దిక్కుమాలినింటికి తనను యజమాని ఎందుకు పొమ్మంటున్నది వాడికి బోధపడలేదు. వాడు పైకి ఏమీ అనక, యజమానులు ఏం చెప్పమన్నా చేయాల్సిందే, పాపిష్టి బతుకు అని గొణుక్కుంటూ తాము భోజనం చేసిన ఇంటికి బయలుదేరాడు. పెద్దరాముడు తన భర్తను రాజభటులు పట్టుకున్నారని చెప్పగానే మంజరి 500 వరహాలు ఇచ్చేసింది. పెద్దరాముడు ఆ సొమ్ము తీసుకుని వస్తుండగా వాడి అసలు యజమాని అయిన పెద్ద మాధవుడు కనిపించాడు. పెద్ద మాధవుడికి అంతా కలలాగా ఉన్నది. వీధి వెంట పోతూ ఉంటే అందరూ అతన్ని పలకరించిన వారే. కొందరు తనకు డబ్బు బాకీ ఉన్నామని చెప్పారు. ఒక బట్టల కొట్టువాడు అతనిని పిలిచి తమ కోసమే ఈ పట్టుతానులు తెప్పించాను అని కొన్ని తానులు చూపించాడు కూడా. ఇదంతా చూసి పెద్ద మాధవుడు ఈ నగరంలో ఉన్న వారందరికీ మతులు పోయాయని నిశ్చయించుకున్నాడు. మిగిలిన వాళ్లకు మతిపోవడం అటుంచి తన నౌకరైన పెద్దరాముడు కూడా పూర్తిగా మతిపోయినట్లు కనిపించింది. ఎందుచేతనంటే వాడు తనను చూడగానే, రాజభటులు వదిలేశారా బాబు, మరి బాకీ ఎలా రద్దయింది, అందుకోసం సొమ్ము తెస్తున్నానే అంటూ వరహాల సంచి చూపించాడు. పెద్ద మాధవుడు ఈ మాటకు జవాబు చెప్పక ఆకాశం కేసి చూసి, ఈశ్వరా, నాకు కూడా మతిపోకుండా కాపాడు అన్నాడు. తన భర్త ఎంతసేపటికి తిరిగి రాకపోవడం చూసి మంజరి జైలు వద్దకు వెళ్ళింది. అక్కడ ఆమె డబ్బు చెల్లించి తన భర్తను విడిపించుకున్నది. చిన్నమాధవుడు ఆమెపై అనేక నిందలు వేశాడు. భోజనం వేళకు తనను లోపలికి రానివ్వలేదన్నాడు. రాజభటుల నుంచి బయటపడటానికి డబ్బు వెంటనే పంపలేదన్నాడు. ఈ మాటలన్నీ వింటుంటే మంజరికి తన భర్త పిచ్చివాడైపోయాడని అనుమానం కలిగింది. తమ నౌకరు రాముడు కూడా తన యజమాని చెప్పిన మాటలన్నీ నిజమన్నాడు. అందుచేత ఆమె వాళ్ళిద్దరినీ పెడరెక్కలు విరిచి కట్టి ఇంటికి తీసుకుపోయి ఇంటి వెనుక భాగంలో ఉన్న చీకటి కొట్టులో పెట్టించి వైద్యుడి కోసం కబురు చేసింది. మరి కొద్దిసేపటికల్లా నౌకర్లు కొందరు మంజరి వద్దకు వచ్చి, అమ్మా, అయ్యగారు రాముడు తప్పించుకుపోయినట్టుంది, పక్క వీధిలో వాళ్ళు ఎవరితోనో మాట్లాడుతున్నారు అని చెప్పారు. ఈ మాట వింటూనే మంజరి కొందరు నౌకర్ల సహాయం తీసుకుని పక్క వీధికి వెళ్ళింది. అక్కడ పెద్ద మాధవుడు, పెద్ద రాముడు, కంసాలి మాట్లాడుకుంటున్నారు. పెద్ద మాధవుడి మెడలో కంసాలి ఇచ్చిన గొలుసు ఉన్నది. ఏం బాబు, గొలుసు తీసుకుని లేదంటివే, నా సొమ్ము అప్పుడే నాకు పారేస్తే మనకింత తిప్పలుండేవి కావుగా అంటున్నాడు కంసాలి. నిన్ను నేను గొలుసు ఇమ్మన్నానా? నీ అంతట నువ్వే ఇచ్చి చక్కా పోయావు. నీతో నేను గొలుసు తీసుకోలేదన్నదెప్పుడు? ఆ పోయినవాడివి ఇప్పుడేగా మళ్ళీ కనిపిస్తున్నావు అంటున్నాడు పెద్ద మాధవుడు కోపంగా. ఆయన తప్పించుకుని ఇక్కడికొచ్చారు. పట్టి పెడరెక్కలు విరిచి ఇంటికి తీసుకుపదండి, ఆ రాముణ్ణి కూడా అంటూ మంజరి వారిని సమీపించింది. తమకేదో ప్రమాదం రాబోతుందని పెద్ద మాధవుడు, పెద్ద రాముడు ఆ సమీపంలోనే ఉన్న ఆశ్రమంలోకి పారిపోయారు. ఆ ఆశ్రమం ఒక యోగినిది. బయట కలకలం విని ఆ యోగిని వచ్చింది. తన భర్తకు మతిపోయిందని, అతను తన నుంచి తప్పించుకుని ఆశ్రమంలోకి వచ్చాడని, అతన్ని తన పరం చెయ్యమని మంజరి యోగినితో చెప్పుకున్నది. నీ భర్త ఇంకెవరినైనా ప్రేమించడం చేత మతిపోయిందా, లేక డబ్బు పోగొట్టుకున్నాడా, ఏం జరిగింది అని యోగిని మంజరిని అడిగింది. ఇంకెవరినో ప్రేమించడం వల్లనే మతిపోయింది, నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను అన్నది మంజరి. తెలిసిన దానివి భర్తను మందలించుకోవద్దా అన్నది యోగిని. అయ్యో, మందలించకేం తల్లి, ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఇంట్లో ఉన్నంతసేపు నేను నోటికి తాళం వేసుకోను. అన్నం తినేటప్పుడు కూడా మందలిస్తూనే ఉంటాను. అంతా బూడిదలో పోసిన పన్నీరయింది అన్నది మంజరి. మంజరి ఎలాంటి భార్యో యోగిని అర్థం చేసుకున్నది. ఆమె పెద్ద మాధవుణ్ణి మంజరిపరం చేయి నిరాకరించింది. ఈ ఘర్షణ జరుగుతూ ఉండగా రాజభటుడి వెంట ధనపాలుడు అక్కడికి వచ్చాడు. ఆయనకు ఆ నగరంలో ఎరిగిన వారు, డబ్బిచ్చేవారు కనిపించనే లేదు. ఆయన ఆశ్రమం వద్దకు వచ్చేసరికి చీకటి కొట్టు నుంచి తప్పించుకుని చిన్న మాధవుడు, అతని నౌకరు కూడా వచ్చారు. చిన్న మాధవుని చూడగానే ధనపాలుడు అపేక్షగా పలకరించి, మీ తమ్ముణ్ణి వెతుకుతూ ఇక్కడికి చేరావా నాయనా? ఈ రాజభటుడు నన్ను పట్టుకున్నాడు. 1000 వరహాలు చెల్లించి నన్ను ముందు వీళ్ళ బారి నుంచి విడిపించు అన్నాడు.
అయ్యా, తమరెవరో నేనెరుగను అన్నాడు చిన్న మాధవుడు. అతను ఎన్నడూ తన తండ్రిని చూసి ఉండలేదాయే. నేను అంత మారిపోయాంట్రా మాధవ అంటూ ధనపాలుడు గుర్తులు చెప్తున్న సమయంలో ఆశ్రమం లోపలి నుంచి పెద్ద మాధవుడు, పెద్ద రాముడు, యోగిని అక్కడికి వచ్చారు. తన భర్త లాంటి వాళ్ళు ఇద్దరూ ఒక్కసారి కనబడేసరికి మంజరి నివ్వెరపోయింది. ఆ తరువాత జరిగిన దానికి కారణాలు సులువుగా బోధపడ్డాయి. యోగిని ధనపాలుడు భార్యయేనని బయటపడింది. పసిపిల్లలుగా విడిపోయిన కవలలు ఇంతకాలానికి తిరిగి కలుసుకున్నారు. పెద్ద మాధవుడు కూడా రాజుగారి వద్ద కొలువు సంపాదించి మాలతిని వరించి పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరి అన్యోన్య దాంపత్యాన్ని చూసి మంజరి తన భర్తను సూటిపోటి మాటలు అనటం మానేసింది. ధనపాలుడు రుద్రపురంలోనే స్థిరపడి తన భార్యతోనూ పిల్లలతోనూ వారి నౌకర్లతోనూ సుఖంగా ఉన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.